అడుగుపెట్టి తీరతా, అడ్డుకునేవాడెవరని ఓ నేత సవాల్. పాదం మోపలేవని భీష్మించు కూర్చున్న మరో నేత. కోర్టులు సైతం లెక్క చేయని కాకీలు. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా? వెళ్లేందుకు వీసా కావాలంటూ ఓ నేత ఫైర్. నేడు ప్రజాస్వామ్యం గుర్తొస్తుందా? గత 5 ఏళ్లలో కోర్టులు చెప్పినా ఎందుకు రానివ్వలేదంటూ కోపోద్రిక్తుడవుతున్న మరో నేత. ఏంటి పరిస్థితి? ఎందుకు ఆ నేతల మధ్య పట్టింపు? ఇంతకీ ఎవరా నేతలు? ఏ జిల్లాలో ఆ పరిస్థితి ఉందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
అనంతపురం జిల్లా తాడిపత్రి పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. YCP ప్రభుత్వ హయాంలో TDP నేత జేసీ ప్రభాకర్ రెడ్డికి ఎదురైన చేదు అనుభవాలు ఇప్పుడు YCP మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి చవిచూడాల్సి వస్తోంది. ఎన్నికల సమయంలో జరిగిన ఘర్షణలతో తనను తాడిపత్రిలోకి రాకుండా TDP నేతలు అడ్డుకుంటున్నారంటూ సుప్రీంకోర్టును మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆశ్రయించారు. విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై స్టే విధించింది. తాడిపత్రికి వెళ్లేందుకు పెద్దారెడ్డికి సెక్యూరిటీ ఇవ్వాలని కూడా పోలీసులను సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. అయితే గతంలో Tadipatri municipal chairman JC Prabhakar Reddy అడుగులకు మడుగులొత్తాలని పోలీసులు అనుకున్నారు. అయినప్పటికీ న్యాయస్థానంలో వారి పాచికలు పారలేదు. గతంలో కూడా పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు రక్షణ కల్పించాలని హైకోర్టు ఆదేశించినప్పటికీ అమలుకు నోచుకోలేదు. ఇకపోతే అనంతపురం జిల్లా తాడిపత్రిలో TDP YCP మాజీ ఎమ్మెల్యేలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. తాడిపత్రిలోకి కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడుగు పెట్టనివ్వబోమంటూ Tadipatri municipal chairman JC Prabhakar Reddy భీష్మించు కూర్చున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు పర్యాయాలు వెళ్లాలని చూసిన కేతిరెడ్డి పెద్దారెడ్డికి భంగపాటు తప్పలేదు. కోర్టు అనుమతులు ఉన్నా ఖాకీలు ఏదో ఒక సాకు చూపి పెద్దారెడ్డిని అనుమతించలేదు. దాంతో పెద్దారెడ్డి మరోసారి కోర్టు మెట్లెక్కారు. కోర్టులో పెద్దారెడ్డికి మరోమారు అనుకూలంగా తీర్పు వచ్చింది. దాంతో ఆయన అనంతపురం జిల్లా ఎస్పీకి లేఖ రాశారు. పోలీసులు భద్రతకు అయ్యే ఖర్చును డిపాజిట్ చేయాలని ఎస్పీ జగదీష్ పెద్దారెడ్డికి సూచించారు. హిందూపురం గణేష్ నిమజ్జనం, 5న మిలాదున్నబీ పండుగ, 10న కూటమి సూపర్ 6 సూపర్ హిట్ సభ ఉండడంతో భద్రత కల్పించలేమని ఎస్పీ స్పష్టం చేశారు. పలు పర్యాయాలు తాడిపత్రికి వెళ్లాలని చూసినా పోలీసులతో అడ్డగించబడుతున్న పెద్దారెడ్డి ఈసారి చావోరేవో తేల్చుకోవడానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే యాడికి, పెద్దపప్పూరు, తాడిపత్రి రూరల్, యల్లనూరు, పుట్లూరు మండలాల నుంచి ఆయన అనుచరులు, YCP అభిమానులు తాడిపత్రి పట్టణానికి ప్రతిరోజు రాకపోకలు సాగిస్తున్నారు. ఉదయం లేచి తాడిపత్రి పట్టణానికి చేరుకుని సాయంత్రం వరకు అక్కడే గడిపి వస్తున్నారు. పోలీసులే అనుమతిస్తే భారీ కాన్వాయ్తో పెద్దారెడ్డి తాడిపత్రికి చేరుకుంటారని, అలా జరగని పక్షంలో తన అనుచరగణాన్ని తాడిపత్రిలో ఉంచి ఏదో విధంగా పెద్దారెడ్డి తాడిపత్రిలో ప్రత్యక్షమై అమీతుమీకి సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఈ రెండు ప్లాన్స్ అమలు కాని పక్షంలో మరో కొత్త ఐడియాతో అడుగు పెడతారని పెద్దారెడ్డి అనుచర గణం ధీమాతో ఉన్నారు. గత 5 ఏళ్లలో తనను, తన కుటుంబాన్ని, తన అనుచరులను ఇబ్బందులకు గురిచేసిన పెద్దారెడ్డి అడుగు పెడితే ప్రళయమే అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. గతంలో ఈ రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణలను బేరీజు వేసుకుని పోలీసులు అడుగులు వేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో ఇరు వర్గాల మధ్య జరిగిన అల్లర్లకు బాధ్యుణ్ణి చేస్తూ అప్పటి ఎస్పీ బర్ధన్ను సస్పెండ్ చేశారు. అదేగాక అంతకు మునుపు జరిగిన అల్లర్లు పోలీసులకు ఓ గుణపాఠమనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరు వర్గాల ప్లాన్ ఏంటి, వాటికి పోలీసులు ఏ విధంగా ముగింపు పలుకుతారో వేచి చూడాలి.